యేసుక్రీస్తు బోధలైతే వచ్చాయి కానీ ప్రపంచంలోకి ఆ బోధ ప్రకారంగా నడుచుకునే క్రైస్తవుడు లేడు సమాజం. ప్రపంచమంతటికి యేసుక్రీస్తు బోధ వచ్చింది, కానీ ఆ బోధ ప్రకారంగా నడుచుకునే క్రైస్తవుడు మాత్రం దొరకటం లేదు. నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, పాపం లేకుండా బ్రతకాలంటే కత్తి మీద సాములాంటి కాదా? కత్తి మీద సాములాంటి. అందుకంటే ఏమవుతుంది అక్కడ? సిలువనెత్తుకోవాలి అంటే శ్రమలు ఎత్తుకోవాలి. ఈ శ్రమలన్నీ ఎవడెత్తుకుంటాడని చెప్పి సిలువ ఏం చేశారు? కిందికి దించేశారు. మోయలేకపోయారు సిలువని. సిలువను మోయగలుగుతారా అంటే మోయలేకపోతున్నారు. మోయలేకనే కదా చాలా మంది వెళ్ళిపోతారు బయటికి, చాలా మంది తప్పిపోతారు. ఈ సిలువను మోయాలి అంటే ఈ శ్రమలనే వస్తాయి. ఆ శ్రమలు ఎలా ఉంటాయంటే ఒక్కొక్కసారి మన హృదయాన్ని దాడి చేస్తాయి, మన మనసుని కలిచివేస్తాయి మనుషుల వలన. ఆ మనుషులు చేసిన తప్పిదాలను బట్టి వాడు వారి హృదయం దెబ్బతిని వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడికి దగ్గర కాకుండా దేవుడికి దూరం అవటం అంటే ఏంటంటే సిలువను దించేసుకుని వెళ్ళిపోతారు. ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ మనుషులతో ఎవడు పడతారా? మనుషులందరూ దుర్మార్గులే, సమాజంలో అంతా దుర్మార్గులే, సంఘానికి ఎక్కడికి పోయిన అంతా దుర్మార్గులే ఉన్నారు. ఈ దుర్మార్గుల మధ్యలో నేనుంటే నేను ఇమడలేను, బ్రతకలేను అని చెప్పేసి సిలువను మధ్యలోనే వదిలిపెడతారు. అంటే ఈ శ్రమలను నేను పడలేను, ఈ శ్రమలను నేను పడలేను అన్నాడు. మరి ప్రభువారు ఏమన్నది వాక్యం చదవండి మళ్ళీ ఒకసారి ఆ మాట.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల.
అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింప. నువ్వు ఏ ఉద్దేశంతో వచ్చావా సంఘానికి? యేసు క్రీస్తు సొంత రక్షకుడని వచ్చావు, తండ్రి అయిన దేవుడు ఆయన పంపించాడని వచ్చావు, నీ పాపాలను ఒప్పుకున్నావు, బాప్తీసం తీసుకున్నావు, ఇక నుంచి నేను ఆయన మార్గంలో అడుగుజాడలు నడుస్తానని చెప్పావు. చెప్పి ఏం చేశావు? మనుషులను బట్టో, ఎవరో చేసిన మోసాలను బట్టో, ఎవరో చేసిన ఇబ్బందులను బట్టో, ఎవరో చేసిన పరిస్థితులను బట్టి నువ్వు మారి సిలువను దించేస్తున్నావంటే ఏంది అర్థం? అలా సిలువ, ఈ శ్రమలు భరించలేక సిలువను దించేసి వెళ్ళిపోతారు. ఇక మనం డైలీ వారం వారం చర్చికి వస్తాంగా, మనం కూడా ఏం చేస్తామంటే ఆశీర్వాదం అంటే బాగుంటది కానీ ఈ సిలువను మోయమంటావు ఏందన్నా, ఈ సిలువను మేము కూడా మోయలేము, అందుకే ఇది ఈ భారము ఈ బరువు మేము మోయాలంటే మా వల్ల కాదు, అందుకే మేము అప్పుడప్పుడు ఆదివారం జంప్ అయిపోతుంటాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చి నేను ఇవన్నీ నేర్చుకుంటే దీన్ని మోయాలి, దీన్ని మోస్తే ఈ శ్రమలు మోయాలి, ఈ శ్రమలు ఈ కష్టాలు నేనేడబడతాను.
నేర్చుకోవు, అనుభవం రాదు, తెలియదు, అర్థం కాదు, క్రైస్తవం ఏంటో తెలియదు. ఎందుకు తెలియదు అంటే బైబిల్లో ఏముందో చదవు, అమావాస్య పున్నానికి ఒకసారి వస్తావు, నీకు నచ్చిన రోజు వస్తావు, నీకు ఆ నడితే నడుస్తుంది, పోతే పోతుందిలే చర్చి అంటావు. ఆ బైబిల్లో ఏ ఒక్క విషయం కూడా నేర్చుకోకపోతే ఈ శ్రమల సాదృశ్యం ఎట్లా అర్థం అవుతుంది? ఆయన ఎందుకు శ్రమ పడ్డాడు అంటే పాపాల నిమిత్తం. ఎవరి పాపాల నిమిత్తం అంటే ఆనాటి ఇజ్రాయెల్ ప్రజల యొక్క పాపాల నిమిత్తం. వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినా వాళ్ళు సరిగ్గా పాటించలేని పక్షంలో దేవుడు తన సొంత కుమారుని లోకానికి పంపించి వారికి రక్షణ దయచేశాడు. ఈ రోజు ప్రపంచమంతటి కూడా ఈ సువార్త ఎందుకు వచ్చిందంటే మనం కూడా మనం కూడా పాపం నుంచి దూరమై యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలి. ఎక్కడ ఇజ్రాయెల్ ప్రాంతం, ఎక్కడ రోమా ప్రాంతం, ఎక్కడ ఆ భారతదేశం చెప్పండి? ఖండాలు దాటుకుంటూ ప్రపంచాన్ని అంతటిని కూడా విస్తరించింది ఆ క్రైస్తవ్యం అంటే అది యొక్క యేసుక్రీస్తు యొక్క బోధలే. ఆ యేసుక్రీస్తు బోధలైతే వచ్చాయి కానీ ప్రపంచంలోకి ఆ బోధ ప్రకారంగా నడుచుకునే క్రైస్తవుడు లేడు సమాజం. ప్రపంచమంతటికి యేసుక్రీస్తు బోధ వచ్చింది, కానీ ఆ బోధ ప్రకారంగా నడుచుకునే క్రైస్తవుడు మాత్రం దొరకటం లేదు. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు ఈ సిలువను మోయకుండా ఏం చేశాడు? డినామినేషన్ లో జాయిన్ అయిపోయాడు. మా పాస్టర్ గారు, మా అయ్య గారు, మా బ్రదరు, మా చర్చి, మా సంఘం, మా పెద్ద సంఘం ఇట్లా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి డివైడ్ అయిపోయి ఎవడికి వాడు డివైడ్ అయిపోయారు. ఎవడు కూడా సిలువను మోసేవాడు లేడు. సిలువను మోయటం అంటే తన సిలువనంటే శ్రమల భారాన్ని. అందుకే శ్రమలంటే క్రైస్తవులు పారిపోతారు. శ్రమలు కాగానే ఏం చేస్తారు? అందుకే ఎంత గోడ ఎందుకంటే ఒక నలభై రెండు రోజులు శ్రమల దినాలను పేరు పెట్టేసుకుని ఆ లెంట్ డేస్ పాటించేసి వదిలి పెడతారు. అవునా? గత నెలంతా కూడా అదేగా చేసింది శ్రమల దినాలను. సో ఇక్కడ మనకి విషయం ఎందుకు ఈ మాట చెప్పే, సిలువకు శత్రువులు ఎవరయ్యా అంటే, సిలువ అంటే శ్రమలు అన్నప్పుడు ఈ శ్రమల్ని ఎవడైతే అనుభవించడో వాడు సిలువకు శత్రువే. శ్రమ అంటే ఏంటి? నీకేం బాధ, ఏం కష్టం వస్తుంది, ఏం ఏం ఇబ్బందులు వస్తున్నాయని ఆలోచిస్తే యథార్థంగా ఉన్నప్పుడు విశ్వాసములో పరీక్ష ఉంటుంది. పాపానికి దూరంగా ఉన్నప్పుడు విశ్వాసంలో పరీక్ష ఉంటుంది. అవునా? చుట్టూ సమాజం నిన్ను పరీక్షించుంటుంది. అందుకే సాతాను కూడా నీ మీదే గురిపెట్టుద్ది, ఎవడిని మృంగుదునా అని. అందుకే ప్రతి వాడి మనసులో ఎవరైతే సిలువ మోస్తున్నారో వారి సిలువని వారి మనసులోకి వెళ్ళి వారి ఆలోచనని పాడు చేసి సిలువను పక్కకు పెట్టించి లోక సంబంధమైన ఆలోచనల వైపు, ఆకర్షణ వైపు, పాపం వైపు తిప్పేసుకుంటుంది. తిప్పేసుకోగానే ఆటోమేటిక్గా నువ్వేం చేస్తావు? ఇంత భారమైన సిలువను ఒక్కసారి తీసేసి ఆ పాపంలోకి వెళ్ళిపోతాం. ఈ సిలువ ఎందుకు మోయాలయ్యా అంటే దీనివల్ల విధేయత నేర్చుకుంటాం, దీని వలన ఒక విధేయత వస్తుంది, దీని వలన పాపానికి దూరంగా ఉంటావు, దీని వలన పరిశుద్ధుడని పేరు ఉంటుంది, దీని వలన నీతి యథార్థత అనే ఒక కిరీటం ఉంటుంది. అవన్నీ కూడా పోతాయి, పోయి పాపంలోకి వెళ్తాయి. అట్లా మనందరినీ కూడా సాతాను ఏం చేసిందంటే సిలువ మోయనీయకుండా చేసింది. నా సిలువను ఎత్తుకోకుండా నన్ను వెంబడించకుండా ఉండేవాళ్ళు ఉన్నారు చాలా మంది అని ప్రభువారు సందర్భాలు చాలా సందర్భాల్లో చెప్తాడు. నాకు వాడు పాత్రుడు కాడు అన్నాడు. అంటే మొయ్యాల్సిన సిలువను పక్కన పెట్టేసావు అన్నాడు. అవునా? ఇప్పుడు.